ప్రియులారా, హృదయంలో పాపాన్ని లక్ష్యము చేసిన ఎడల, పాపం అంటే అవిశ్వాసమే. తాగుడు, జోదము, వ్యభిచారము, నెంబర్ ఉండాడటం, మూతులాడటం అనుకుంటున్నాం మనం. ఎవరినో కొట్టం అనుకుంటున్నావు కాదు. దేవుని వాక్యం ఇక్కడికి వెళ్ళకపోతే ఇంకా ఉంటుంది నీకు. చెవి దురద చెవి, నాలుక మాట్లాడుతుంది, చెడ్డు వలె ప్రపంచం అంతా తిరిగి ఎదవ మాటలు మాట్లాడుతుంది. ప్రియులారా, ఇక్కడ ఎందుకు నాకు జవాబు రావట్లేదు? రెండు అంశాల ఎక్కడ దాన్ని నేను పొందుకోలేని విధంగా ఉన్నాను. ఏమండి, ఒక ప్రసంగంలో ప్రణయం గారు అడుగుతున్నారు, నాకు జవాబు రావట్లేదండి. ఆదివారం వెళ్తున్నాను, టేపు పెడుతున్నాను, కూడలికి వెళ్తున్నాను, నేను భోజనాలు పెట్టి అయ్యా బట్టలు ఇచ్చాను, దక్షిణభాగం ఇచ్చాను, ఎందుకు రావట్లేదు నాకు జవాబు? ప్రార్థించుతున్నట్లు కనిపించినా దేవుడు నా ప్రార్థన జవాబించట్లేదు అని చెప్పే సోదరుడా, నీవు నీ చేతిని ఇప్పుడు ఎత్తుతావా? అమ్మా, మీకున్న ప్రార్థనకు జవాబు ఎందుకు రావట్లేదు? 9 గంటలకు చేసావా? నువ్వు పనిలోకి వెళ్ళవే, నువ్వు ఆర్పేట పావుతక్కువ 12కి నువ్వు ఆపుతావు అనుకో, అలా పెట్టుకోకూడదు. నువ్వు ఎస్సే, నువ్వు ఇంకా ముందు అయిపోవాలి 11:30కి. ప్రియులారా, ఎన్నాళ్ళు వంట ఉంటుంది మీకు 12 గంటలు పర్లేదు, 9 3 గంటలు అని చెప్పాను. నో, ఖచ్చితంగా 3 సార్లు ప్రార్థన చేయండి. ఆడవాళ్ళు, నువ్వు వంటగదికే పరిమితం ఇచ్చాడు.
హల్లెలూయా.
ఆడవాళ్ళు వెళ్ళి పనిలోకి వెళ్ళండి దేవుడు చెప్పలేదు. మగవాడు కష్టపడి తెస్తే నువ్వు వంటగది పరిమితం, నువ్వు వంటలు నువ్వు దేవుని సేవకు రావాలని చెప్తాడు. ఈ వేళ ఎంతమంది పనిలోకి వెళ్ళారో నాకు తెలదు. నీకు ఎందుకు జబ్బు వచ్చిందో, నీకు ఎందుకు జవాబు రాలేదో, జవాబు రాని ప్రార్థన ఈ వేళ మన పాఠం. ఏమండి ప్రణయం సోదరుడా, ప్రార్థిస్తున్నాను, దేవుడు నా ప్రార్థన జవాబు ఇచ్చాడు లేదని చెప్తున్నావు నువ్వు. నీవు నీ చేతిని ఎత్తదవా? ఎందుకో చెప్తాను నేను, చేతి ఎత్తాను. నీవు దేవుని సహవాసంలో లేవు, బయట ఉన్నావు, అంతే తేడా. నువ్వు దేవునికి దూరంగా ఉన్నావు. అందుకే ఇంట్లో ఉండి ఇడ్లీలు పెట్టి 2 డబుల్ రోస్ట్ పెసరే వేసి కోడి ముక్కలతో తిని ఇతను ఇప్పుడు ఏమంటున్నాడు? కూలివానిగా నన్ను చేర్చుకుంటావా నాన్న?
ఆమేన్. హల్లెలూయా.
కన్న కొడుకుని కూలోడిగా తెచ్చుకుంటాడా? మన దరిద్రులం కాదు, దేవుని కుమారులు.
ఆమేన్. హల్లెలూయా.
కుమార్తెలం.
హల్లెలూయా.
నువ్వు ఎంత బాగుపోయినా సరే కొన్ని ప్రసంగాలు, "ఏయ్, నేను నిన్ను చూడట్లేదు, లోక పాపము మోసుకుని పో, దేవుని గొర్రె పిల్ల వైపు చూస్తాను."
ఆమేన్.
దేవుడు నిన్ను చూడట్లేదు.
హల్లెలూయా. ఆమేన్.
మనకట్టుగా దేవుడు ఉన్నాడు. ఆయన వైపు చూస్తున్నాడట ఆయన. ఒక్కొక్కడు తాగాను, లేకపోతే నేను రాలేదు, లేకపోతే నేను తిట్టాను, నేను కొట్టాను అంటున్నావు. నో. తూర్పుకి పడమర ఎంత దూరం ఉన్నదో అపరాధముల చేతను పాపముల చేతను చుట్టబడినప్పటికీ దేవుడు దానిని బట్టి శిక్షించుట లేదు. 103వ కీర్తనలో ఉంది. పాపముల చేత అపరాధముల చేత కాదు, కానీ కృప చేత. దేవుడు హృదయం లోపలికి ఇంకా వెళ్ళలేదు, తలలోనే ఉన్నాడు, కొందరికి మనసులో ఉన్నాడు. కానీ ఎడమ వైపు దేవుడు నివసించే నివాస స్థలము. రెండో పేర విశ్వాసము ద్వారా మోషే. ఒకవేళ విశ్వాసమును పరిపూర్ణంగా లేకపోతే అప్పుడు మనము ఎంత ప్రార్థన చేసినా దేవుడు మన ప్రార్థన వినడు. విశ్వాసము పరిపూర్ణత లేకపోతే, ఏమండి, ఫెయిత్, బై ఫెయిత్ మోసెస్, విశ్వాసము ద్వారా మోషే అనే ప్రసంగములు. ఇప్పుడు మనము ఒకవేళ విశ్వాసము లేక కోల్పోతే, ఏమంటే పూర్తిగా లేకుండా లేము, సాలినంతగా లేకపోతే అది, పరిపూర్ణంగా లేకపోతే అది, అప్పుడు మనము ఎన్నటికీ దేవుని నుండి సమాధానం పొందిన ప్రార్థన కలిగి ఉండలేము. దేవుని యొద్దకు వచ్చేవాడు మొదటగా ఆయన ఉన్నాడని, తన్ను వెతకువారికి ఫలము దయచేయువాడని నమ్మవలెను కదా.
నమ్మవలెను
కాబట్టి మనము విశ్వాసమును కోల్పోయినట్లయితే మన ప్రార్థనలు కొట్టివేయబడతాయి. ఏ విశ్వాసం? అమ్మ కడుపులో పుట్టిన సహజమైన విశ్వాసం కాదు. ఆలయానికి వారానికి మూడు సార్లు వచ్చిన వాడికి బలం సరిపోతుంది, అడగడానికి సరిపోతారు. జవాబు వచ్చి ప్రార్థన వస్తుంది. అందుకే మనకి జవాబులు లేవు.
ఓ ప్రదానం చేయాలన్నా, ఓ పెళ్లి చేయాలన్నా, ఓ అప్పులు తీరాలన్నా, ఓ సమస్య విడుదల పొందాలైనా జవాబు రాని ప్రార్థన. అందరూ జవాబు ఎలా రావాలో చెప్తారు. అసలు జవాబు ఎందుకు రావట్లేదో చెప్తున్నాడు ఇక్కడ ప్రవక్త. విశ్వాసం ద్వారా మోషేలో చాలినంత విశ్వాసం మనకు ఉండాలి. ప్రియులారా, మూడో ప్రసంగం దేవుడు పిలిచిన మనిషి. ఒక్క పేరే చెప్తున్నాను ఒక్క ప్రసంగానికి. అంటే మన ప్రార్థనకి జవాబు ఎలా, ఎందుకు రావట్లేదు, ఎందుకు వస్తుంది, అది ఎందుకు రావట్లేదు, ఎందుకు వస్తుంది? ఇప్పుడు దేవుడు పిలిచిన మనిషి. అనేక మంది ప్రజలు ఉద్యమం కొరకు ప్రార్థన చేస్తున్నారు. నేను ఆశ్చర్యపోతున్నాను. కానీ దేవుడు చెప్పిన విధముగా దేవుని ఉద్యమ వరుసలో నువ్వు చేయట్లేదు, నీ సొంతంగా ప్రార్థన చేస్తున్నావు. దేవుడి దీవెన నీకు రావట్లేదు, దేవుడి జవాబు నీకు రావట్లేదు. పిరికితనంతో నీకేముంది? పిరికితనం. భయపడకుడి. బైబిల్లో 366 సార్లు రోజుకోసారి దేవుడు నువ్వు పొద్దున్న లేకపోతే కానీ భయపడకు, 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 భయపడకు. వారు పిరికితనంతో దేవుని నమ్ముటకు భయపడినప్పుడు, ఆయన వాక్యములతో తీసుకున్నటకు భయపడితే, ఆయన ఈ 2000 సంవత్సరాల ముందు కాదు, ఈ రోజు కూడా, నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్నాడని. అది ఏ విశ్వాసం? పరిపూర్ణ విశ్వాసం. చరిత్రలో ఉన్న దేవుడు కాదు.
ఆమేన్.
అప్పుడు ఎలా ఉన్నాడు? అప్పుడు కుష్ఠరోగం ముట్టుకున్నప్పుడు ఎలా శుద్ధయ్యారో ఆయన మారలేదు.
ఆమేన్.
మనము దేవుణ్ణి సమీపించడంలో తప్పు చేశాం. మూడు ప్రసంగాలు ఇప్పుడు నాలుగో ప్రసంగం my new ministry, నా యొక్క నూతన పరిచర్య. My new ministry, నా యొక్క నూతన పరిచర్య. పాత జీవితం ఇంకా అలా ఉంటే కుదరదు, పాత బుద్ధి అలా ఉంటే కుదరదు, పాత వరుస అలా ఉంటే కుదరదు. హృదయాల్లో ఏ పాపమైనను ఉన్న యెడల మన ప్రార్థనకి జవాబు రాకుండా ఆటంకం అదే. హృదయంలో ఒక్క పాపం ఉంటే చాలు, మన ప్రార్థనకు జవాబు రాదు. ఏమండి, 10 ఆజ్ఞలు కాదు, ఒక ఆజ్ఞ తప్పిపోతే అవిశ్వాసమే పాపం.
పదాజ్ఞలు ఎక్కలేదండి. వెండి నాణెములు ఎన్ని? ఒక్క నాణెం పడిపోతే చాలు. దాన్ని పడిపోయిన నాణెమే యేసు ప్రభు. గలతీ పత్రికలో 9 ఉండి మనం తృప్తి పడుతున్నాం, విశ్వాసం ఉన్నాం, సాత్వికం ఉంది, సంతోషంగా ఉంది అనుకుంటున్నాం. నో, మన హృదయములలో ఏ పాపమైనను ఉన్న యెడల మన ప్రార్థనకు జవాబు రాకుండా అక్కడ ఏదో ఆటంకపరచుటకు నా ఆత్మలో ఉండి, నా హృదయంలో ఉండి ప్రతి మచ్చ ప్రభువైన యేసుక్రీస్తు రక్తంతో కడుగు, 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 కడుగు. బా, ఏమండి, నేను ఎక్కడి నుంచి? ప్రార్థన అత్యంత శక్తివంతమైన ఆయుధం నుంచి మాట్లాడుతున్నాను నేను.